ఫిబ్రవరి 2వ తేదీన అనంతపురం జిల్లాలోని నార్పల మండలం బండ్లపల్లి గ్రామంలో ఏఐసిసి నేతల ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ తెలిపారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా ఏడుగురు పనిచేసినా రాయలసీమలో అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లడంలో వైఫల్యం చెందారని ఆయన విమర్శించారు. సీఎం చంద్రబాబు రాయలసీమలో మైక్రోసాఫ్ట్ కంపెనీ పెట్టుబడులు పెట్టేలా కృషి చేయాలని సూచించారు.
నిరుద్యోగుల పరిస్థితి రాయలసీమలో భయంకరంగా ఉంది. కన్నీళ్ళు, ఆవేదన, కడుపు మంట, చాలా వింటే చాలా బాధాకరంగా ఉంది. బిడ్డలు ఎంటెక్లు చదివారు, కంప్యూటర్లు చదివారు, బిఏలు ఎంఏలు చదివి ఇళ్లల్లో ఖాళీగా ఉన్నారు. మన దేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటై కూడా 75 సంవత్సరాలు దాదాపుగా దాటేసింది. రాయలసీమ జిల్లాల నుంచి 7 ముఖ్యమంత్రులు వచ్చారు. దాదాపు 40 సంవత్సరాలు పరిపాలించారు. దాదాపు 5 గంటల ప్రయాణంలో ఆ వైపు ఈ వైపు చూస్తూ వచ్చాను రాయలసీమ మొత్తం. నాకేమీ కనపడలేదు. మంచి రాళ్ళు కనపడ్డాయి, అక్కడక్కడ చింత చెట్లు కనపడ్డాయి. అనంతపూర్ జిల్లా నుంచి 6 సంవత్సరాలు దాదాపుగా ముఖ్యమంత్రిగా ఉన్నాడు నీలం సంజీవ్ రెడ్డి గారు. ఏం చేశాడు అనంతపూర్కి 6 సంవత్సరాల్లోనంటే నాకైతే ఏం కనపడలేదు. చిత్తూరు జిల్లాలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు దాదాపు 15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు. రాయలసీమకు ఏమి చేశాడు అని అంటే నాకైతే ఏమి కనపడటం లేదు. రాయలసీమ జిల్లాలకు చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏమిటి? పక్కనే కిరణ్ కుమార్ రెడ్డి మా జిల్లా నుంచే వచ్చాడు, 3 సంవత్సరాలు మాటలతోనే గడిపేశాడు. మరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబం దాదాపుగా 11 సంవత్సరాలు పరిపాలించారు. వారు ఏం చేశారు రాయలసీమకి?
ఏమీ నాకు కనపడలేదు. ఆర్థికంగా బాగా ఎదిగారు రాయలసీమ జిల్లాల్లో ఈ రెండు కుటుంబాలు, చంద్రబాబు నాయుడు కుటుంబం, రెండోది వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబం. పక్కనే కర్నూలు జిల్లా నుంచి విజయభాస్కర్ రెడ్డి గారు దాదాపు 2 సంవత్సరాలు, సంజయ్ 2 సంవత్సరాలు అయిపోయింది. మరి 40 సంవత్సరాల్లో 7 ముఖ్యమంత్రులు రాయలసీమకు ఏం చేశారు అని అంటే చెప్పుకునే దానికి ఏమీ కనపడటం లేదు. చాలా దారుణంగా ఉంది నిరుద్యోగుల పరిస్థితి. రాయలసీమ ముద్దు బిడ్డ, 7 ముఖ్యమంత్రులు చేయలేంది చేయగలిగినటువంటి బిడ్డ రాయలసీమలో పుట్టాడు. తాడిపత్రి పక్కన ఒక తండ్రి, పక్కనే రాజమ్మ, అక్కడ రాజంపేటలో తల్లి, వీళ్ళకు పుట్టినటువంటి బిడ్డ మొన్న ఢిల్లీకి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? అయ్యా నేను పెట్టుబడులు పెట్టేదానికి వస్తున్నాను, ట్రంప్ ట్యాక్స్లు ఎక్కువ వేస్తున్నాడు, ఒక దాదాపు కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నాను అని చెప్పాడు. ఎవరు చెప్పాడు? ఢిల్లీలో ఉన్నటువంటి పెద్ద ఆయనకు. ఢిల్లీలో పెద్ద ఆయనకు మనసు పడ్డది, వరే రే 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 రే, దీన్ని మనం గుజరాత్కి ఎత్తుకొని పోవాలా అని మనసులో పడ్డది. మార్గాలు ఎతుకుతున్నాడు, అన్ని రకాలుగా ప్రిపరేషన్స్లో ఉన్నాడు ఢిల్లీలో పెద్ద ఆయన. మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. రాయలసీమలో ఉన్న ప్రతి ఒక్కరూ, ప్రతి నాయకుడే కాదు, ప్రతి నిరుద్యోగి కాదు, ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన సమయం వచ్చింది. మన ప్రాంతం రాయలసీమ అంటే మరి రాళ్లసీమ అంటారు. రాళ్లసీమను రతనాల సీమ చేసుకునేదానికి ఇది ఒక్కటే మార్గం ఈ 70 సంవత్సరాల్లో. నేను ఈరోజు అనంతపూర్ నుంచి చంద్రబాబు నాయుడు రాయలసీమ బిడ్డకు నేను తెలియజేస్తున్నాను, తప్పనిసరిగా మైక్రోసాఫ్ట్ పెట్టుబడులు తప్పనిసరిగా రాయలసీమలోనే పెట్టాలి, పెట్టించాలి.